Hi అండి, నేను uppalbalu అండి. షాక్ అయ్యారా, అవాక్ అయ్యారా? నేను uppalbalu. ఒక విషయం చెప్తామని వచ్చాను. ఒక విషయం చెప్తే గుర్తుపెట్టుకోండి. మనము లైఫ్లో ఒక మనిషికి మనిషి ఇచ్చాము, ఒక మనిషిని మనం ప్రేమిస్తాం, ఒక మనిషిని మనం అభి అభిమానిస్తాం అంటే అది చచ్చేదాకా ఉండాలి, చచ్చిపోయేదాకా ఉండాలి ఆ ప్రేమ అనేది. మధ్యలో వచ్చి మధ్యలో ఎప్పటికి పోవద్దు, గుర్తుపెట్టుకోండి. అది నేనైనా వేరే వాళ్ళైనా ఎవరైనా. ఒక విషయం చెప్తా. ఒక దిక్కుమల్లది పెళ్లి చేసుకుంది, మొగని తీసుకెళ్ళి టూర్ తీసుకెళ్ళి చంపిపించిందంట. కొంచెమన్నా నీకు బుద్ధి ఉందా? కొంచెమన్నా ఒక నిజంగా బతుకుతున్నావా సమాజంలో? సిగ్గుశరం ఉండాలి. అఘోర టూ అయినావు నువ్వు, సేమ్ నువ్వు నిన్నులాగా అఘోరలాగా నిన్ను జైలు వేయాలి, దళిద్రం పోతుంది, జైలు వేసి ఉరిదీయాలి. నీకు ఇష్టం లేనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? ఆయన్ని పెళ్ళి చేసుకున్నా ఇష్టం లేదు, పెళ్ళి ఎందుకు చేసుకున్నాను అంటే అప్పుడు నాకు ఇష్టం లేదండి, మీరంటే నాకు ఇష్టం లేదని చెప్పి ఉండు. సిగ్గు లేకుండా పెళ్ళి తీసుకో చేసుకుని వాడిని టూర్ తీసుకెళ్ళి చంపిస్తావా? సిగ్గుండలు కొంచెమన్నా. ఆ గొర్రెలాగా తయారైనవింది ఈ దీన్ని కూడా జైలు వేసి ఉరిదీయండి, దళిద్రం పోతుంది. మళ్ళీ ఇంకెవ్వరు అలాంటి తప్పు పని చేయరు. వదిలేస్తే జైల్లో కూడా మేపితే అలా తయారవుతారు. ఇలాంటి వాళ్ళని ఉరి తీయడం కరెక్ట్. సిగ్గుండాలి కొంచెమన్నా. మొగని చంపిస్తా, వాడు నీ జీవితం నాశనం ఏం చేసినా వాడిని ఎందుకు వాడు ఇంకో పెళ్ళి చేసుకునేది, ఇంకో కాపురం చేసినా బతికేటోడు వాడు. ఇటు అమ్మనాయన వాళ్ళ చుట్టాలు ఎంత బాధపడతారు, కొంచెమైనా సిగ్గు. మరి నిన్ను చంపితే దళిద్రం పోయేది కదా, వాని బదులు నిన్ను చంపేది దళిద్రమే పోయేది సగం. సిగ్గుండలు కొంచెమన్నా. అరే చంపిస్తారా? ఇంకో నువ్వు ఉంచుకున్నప్పుడు కొంత లేదో లేచిపో, వదిలేసి ఎక్కడికన్నా. కానీ ఈయన పెళ్లి చేసుకుని ఈయన జీవితం నాశనం చేసి చంపడం ఎంతవరకు కరెక్టు? నిజంగా చెప్తున్నా, దీనైతే జైలు వేయండి, దళిద్రం పోతుంది. నిజంగా చెప్తున్నా, సిగ్గుండలు కొంచెం. ఒక మనిషిని చంపి ఒక ప్రాణాన్ని ఎట్లా తీయబుద్ధి అవుతుంది? అంత ప్రేమించినప్పుడు కొంత లేచిపోనుంటివి. సిగ్గులేని జనం ఎందుకు బతుకున్నావు? ఆ గొరుటు నిన్ను జైలేసి ఉరిదీయాలి. చిచి, ఏం బతుకురా నా. మారరా, ఇంకా మారండి ఇప్పటికైనా. ఛీ.